सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु क्षुधारूपेण संस्थिता।
నమస్తస్యై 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 నమో నమః.
ఓం శాంతి. నమస్తే. సర్వసిద్ధిదాయిని జ్ఞానసూర్యుడికి అధిష్టాత్రి అయినటువంటి ఆ మాతా స్వరూపం యొక్క పూజ మరియు నారీ స్వరూపం యొక్క ఉన్నతమైనటువంటి స్థితికి మనం చూపించిన దానికి గుర్తుగా ఈ శరన్నవరాత్రుల్ని మనం చూస్తున్నాము మరియు జరుపుకుంటూ ఉన్నాము. ఈరోజు శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు చాలా ముఖ్యమైనటువంటి అవతారంతో మనం అమ్మవారిని చూస్తూ ఉన్నాము. నారి యొక్క ఐదవ రూపమైనటువంటి స్కందమాత అవతారము. స్కందమాత స్కంద కుమారుణ్ణి తన యొక్క ఒడిలో కూర్చోపెట్టుకున్నటువంటి సుందరమైనటువంటి ముగ్ధ మోహన రూపము, చాలా ప్రకాశంతో విరాజమైనటువంటి ఆ తల్లి ఒడిలో స్కందకుమారుడు ఎవరినైతే పురాణాల్లో కార్తికేయుడు అని అనడం జరిగింది, దేవాసుర మహాసంగ్రామంలో సేనాపతి అయినటువంటి ఆయన్ని స్కందమాత యొక్క ఒడిలో చూపించటం జరిగింది. పరమాత్మ యొక్క జ్ఞానంతో ముక్తి జీవన్ముక్తుల తలుపులు తెరిచేటువంటి పరమ సుఖదాయిని అయినటువంటి ఆ తల్లి స్వరూపము స్కందమాత. ఇది నారి యొక్క ఐదవ స్వరూపము. అదే ఒక బాలికావస్థ నుండి ఒక తల్లి స్థితికి చేరుకోవడం, నారి యొక్క స్థితి మార్పిడి ఒక మాతా స్వరూపంగా అవ్వటము, అంటే ఒక కొత్త ధనాన్ని జీవితంలో తీసుకుని రావటము. అప్పటిదాకా ఒక రూపము, కానీ తల్లిగా అవ్వటము చాలా గొప్ప భావము. ఎందుకు అనంటే తల్లి చేతిలోనే ఆ యొక్క కుమారుడు కుమార్తె యొక్క భవిష్యత్ అనేటువంటిది ఉంది. అంటే ఒక జీవితాన్ని తయారు చేసేటువంటి ఒక సత్యమైనటువంటి మార్గంలో నడిపించేటువంటి శక్తి ఆ అమ్మవారికి తల్లి రూపంలోనే ఉంటుందన్నమాట. మరి అలాంటి రూపాన్ని మన లోపల కూడా తీసుకుని రావాలి. మరి స్కందమాతను చూసినప్పుడు పద్మాసిని అని కూడా అనటం జరుగుతుంది. ఎందుకు అంటే పద్మం పైన ఆసీనురాలైనటువంటి తల్లి మరియు రెండు చేతుల్లో పద్మాలను చూపించాము. పద్మము కమలము అని అంటే అర్థమేంటి? కమలం ఎక్కడ ఉంటుంది? కమల పుష్పము మురికిలో ఉంది, లేదు బురదలో ఉంటుంది. కానీ ఆ బురద నుండి ఎలా ఉంటుంది?
ఎప్పుడు కూడా బురదలో మునిగిపోకుండా దానికంటే పైన ఆహ్లాదకరంగా తేలియాడుతూ ఉంటుంది. మరి ఈ దేవి చేతిలో రెండు చేతుల్లోనూ కమల పుష్పాలు చూపించడం జరిగింది. అంటే చుట్టూ ఉన్నటువంటి ఏదైతే బురద ఉందో లేదు నెగటివిటీ ఉందో, ఇలాంటి నెగటివిటీలో మనం ఉన్నప్పటికీ కూడా మన జీవితము, మన యొక్క తనువు, మనసు, ధనము, సమయము, శ్వాస, సంబంధ సంపర్కాలు అన్నిటిలోనూ కూడా ఈ నెగటివిటీ నుండి ముక్తంగా అయ్యి ఆహ్లాదకరంగా పైన తేలియాడుతూ ఉన్నటువంటి స్థితి. మరి దాన్నే ఆ విధంగా పద్మాసిని అని అనటం జరిగింది. వరద ముద్రతో నిండుగా ఉన్నట్టు వరదాని హస్తాన్ని కూడా చూపించటం జరిగింది. జ్ఞానసూర్యుడు యొక్క అధిష్టాత్రి తన యొక్క ప్రకాశంతో, ప్రభామండలంతో ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకుని వచ్చేటువంటి రూపమే ఈ స్కందమాత యొక్క రూపము, దేవి యొక్క ఐదవ రూపము. మరి రోజు ఆ దేవి నుండి మనం ఏ శక్తిని తీసుకోవాలి? మనం నిన్న కూడా విన్నాము, ఎలాంటి శక్తిని మన లోపల యాక్సెప్టెన్స్ తీసుకొని రావాలి అని. మరి దీనికోసము పరిశీలన శక్తి కూడా చాలా అవసరము. అదే ఈరోజు ఐదవ శక్తి పరిశీలన శక్తి. పరిస్థితులలో లేదు వ్యక్తులతో చాలాసార్లు మనం మోసపోతూ ఉంటాము. ఎందుకని మోసపోతాము? There is no right eye to see the things in a right way అని అంటూ ఉంటారు. అంటే సరిగ్గా పరిశీలించటం రాలేదు కాబట్టి మోసపోయాము. కాబట్టి ఎప్పుడైనా వ్యక్తుల్ని కానీ లేదు పరిస్థితుల్ని కానీ ఒక పై పై రూపంతో చూసామనుకోండి మోసపోతూ ఉంటాము. కానీ దాన్ని సత్యంగా పరిశీలించాలి అని అంటే దాని లోతుని అర్థం చేసుకోవాలి. అప్పుడు మనం సరిగ్గా పరిశీలించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోగలుగుతాము. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మనం ఏం చెయ్యాలి అని అంటే పై పైన చూడకుండా దాని వైబ్రేషన్స్ ఏంటి, దాని ఫ్రీక్వెన్సీ ఏంటి, ఫలానా వారు లేదు ఫలానా పరిస్థితి వచ్చింది అని అంటే అది ఎలాంటి రూపంతో వచ్చింది, ఎందుకని వచ్చింది అనేటువంటిది మనం నిజంగా పరిశీలించినట్లయితే అప్పుడు సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోగలుగుతాము. మరి ఆ వైబ్రేషన్స్ని క్యాచ్ చేయాలి అని అంటే మన యొక్క పాజిటివిటీ అనేటువంటిది ఎక్కువ ఉండాలి. అప్పుడు ఎదురుగా ఉన్నటువంటి నెగిటివిటీ ఏంటి అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఒకవేళ మన లోపల పాజిటివ్ ఎనర్జీ లేదు అని అనుకోండి, ఎదురుగా ఉన్నటువంటి నెగటివిటీకి మనం లోన్ అయిపోతాము, బానిస అయిపోతాము, తప్పకుండా దాంతో మోసపోతాం అన్నమాట. కాబట్టి సింపుల్ ఈక్వేషన్ ఏంటి అంటే మన యొక్క పాజిటివ్ ఎనర్జీని పెంచుకున్నట్లయితే, మన వైబ్రేషన్స్ ఫ్రీక్వెన్సీని పెంచుకున్నట్లయితే ఎదురుగా ఉన్నటువంటి ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో నెగటివిటీ, దానికి లోన్ అవ్వకుండా ఉంటాము.
అప్పుడు సరిగ్గా మనం పరిశీలన చేయగలుగుతామన్నమాట. సో బుద్ధి యొక్క శక్తి, తీక్షణంగా పరిశీలించేటువంటి శక్తి చాలా ముఖ్యమైనటువంటిది ఈరోజు సమాజంలో ప్రతి పరిస్థితుల్లోనూ ప్రతి ఒక్క సందర్భంలోనూ ఇది చాలా అవసరము. మరి ఇతరుల్ని మాత్రమే పరిశీలించాలా? ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే సెన్స్ చేస్తే సరిపోతుందా? లేదు. ఈరోజు ఈ పండుగ మనకేం నేర్పిస్తుంది అంటే మన లోపల ఉన్నటువంటి చెడును కూడా పరిశీలించి ఆ చెడుని తొలగించుకొని పాజిటివిటీని డామినేట్ చేసామనుకోండి, అప్పుడు ఆ దేవీ స్వరూపము, దైవీ గుణ స్వరూపం అనేటువంటిది మన లోపల ఉన్నది బయటకు వస్తుంది. ఒకవేళ మనల్ని మనం కూడా సరిగ్గా పరిశీలించుకోలేదు, ఆల్వేస్ ఎదుటి వాళ్ళని పరిశీలించడమే సరిపోయింది అంటే అది కూడా సరిపోదు. మనల్ని మనము, మన యొక్క బలహీనతల్ని, మన చెడుని, మన నెగటివిటీని, మన డ్రాబ్యాక్స్ ఏమున్నాయి, ఇలాంటివి కూడా మనం ఎప్పుడైతే పరిశీలించామో అప్పుడే సరిగ్గా మనము ముందుకు వెళ్ళగలుగుతాము. సో ఈరోజు మనం ఎక్సర్సైజ్ చేయాల్సినటువంటి శక్తి పరిశీలన శక్తి మరియు స్కందమాతలాగా అంటే ఐదవ స్వరూపము అయినటువంటి దేవి యొక్క మాతృస్వరూపాన్ని మన లోపల తీసుకుని వచ్చి, అంటే ప్రేమతో వ్యవహరించేటువంటి గుణము మరియు అన్నిట్లో ఉంటూ కూడా డిటాచ్డ్గా ఉండేటువంటి గుణము, పద్మాసినిలాగా ఉంటూ మనం ఈ రోజునంతా కూడా గడుపుదాము. మరి మీరు ప్రతిరోజు ఈ గుణాలను, శక్తులను మీ జీవితంలో అట్లీస్ట్ ఒక్క రోజు కోసం కూడా ఎక్సర్సైజ్ చేసినట్లయితే ఎన్నో పాజిటివ్ ఎనర్జీస్ని మనము ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాము. ఎంతో సంతోషాన్ని, హాయిని మన జీవితంలో మనం ఎక్స్పీరియన్స్ చేద్దాము. సో పరంపిత పరమాత్ముడు నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడైనటువంటి పరమ తండ్రి, మనం శివశక్తి స్వరూపము, ఆ శివుడి నుండి ఇలాంటి శక్తిని ఈరోజు పొందుదాము మరియు మన లోపల ఆ దైవత్వాన్ని వెలికి తీద్దాము. Thank you very much. Om Shanti.